అందరూ చూడండి, ఇది ఈరోజు రసం అనేటువంటి ఒక మెటలు. అనేక రకాలుగా రసం మెటలు చేస్తారు. ఆ రసం మెటల్ని ఈ రోజున సింధూరం చేసే విధానం. ఈ మెటలు సింధూరిస్తున్నాను. ఈ సింధూరం అయినాక దీన్ని కొద్ది కాపర్కేసి మట్టి దింపుకోవాలి. మట్టి అంటే మనకందరికీ తెలుసు, నల్లగా నైట్రిక్లో దిగేది గోల్డ్. దానిది దాన్ని తీసి తయారు చేస్తారు. అసలు Rasavadham అంటేనే మెటల్స్ను ఒకదానిలో ఒకటి మార్చడం. తక్కువ రకంగా ఉండే సీసము అలాంటి వాటిని కొంచెం కలర్ ప్రూఫ్ ఇచ్చుకొని గోల్డ్కి దగ్గరగా ఉండేటువంటి మెటల్ తయారు చేసుకుంటారు. సో ఇవన్నీ కూడా రసవాదంలో సాధారణంగా జరుగుతాయి. అట్లాంటి ఎక్స్పెరిమెంటేషన్ అనేది జరుగుతూ ఉంది ఇక్కడ. అదైతే మొదటగా ఎక్స్పెరిమెంట్లో రసాన్ని, పాదరసాన్ని సింధూరింపజేస్తాం. అయితే దీనికి ఇంకా మెటల్ జాయింట్స్ ఇచ్చి సింధూరం చేసుకోవచ్చు, అనేక రకాలుగా వెళ్ళచ్చు. ఏదైనా ఈ సింధూరాన్ని మనం ఎప్పుడైనా కాపర్ మీద వేసినా కాపర్ మనం దాన్ని తీసుకోవాలా. తీసుకున్న తర్వాత అది మట్టి దింపితే బరువుగా దిగాలి. ఇలా దిగిన మెటల్ని మనం ఏదైనా కలుపుడికి లేకపోతే గోల్డ్లో మిక్స్ చేసుకోవడానికి, ఆర్నమెంట్స్ తయారు చేసుకోవడానికి వాడుకోవచ్చు. సో ఇలాంటి చాలా ఈజీ ఇది. ఇది జస్ట్ వన్ అవర్లో అయిపోతుంది. ఎడ్యుకేషన్ పర్పస్గా ఈ వీడియో మీకు చూపిస్తున్నాను, అందరూ గమనించండి. ఇది ఇది కాపరు, మామూలు రాగి. ఈ రాగిని ఇప్పుడు కరిగిస్తున్నాను. ఈ కరిగించిన రాగిలోనికి పంపాలి. ఈ భస్మాన్ని వేసి మట్టి దించుకుంటే అక్కడ కరెక్ట్గా దిగాలి. ఎంతో కొంత కానీ బరువుగా దిగాలి. పై పైన తేలిక తేలిగ్గా దిగకూడదు, బరువుగా దిగాలి.
ఈ రాగి మీద నేను చేసిన ఆ రససింధూరం కొడుతున్నాను. చాలామంది గురూజీ, కొంతమంది వన్ ప్లస్ వన్ చేసాం గురూజీ, అవి సరిగ్గా టెస్ట్కి రావట్లేదు అన్నారు. వాళ్ళకి కొంత మెడిసినల్గా కొంత కొన్ని ఫార్ములాలు వాళ్ళు తీసుకున్నారు. ఆ విధంగా కొంత ఫార్ములాలు రాని వాళ్ళకి అందరికీ కూడా వ్యక్తం జరిగింది. ఇదే విధంగా ఈ రకంగా కూడా ఇది మెటలో మనకి ఖచ్చితంగా మిషన్ టెస్ట్కి వచ్చి వచ్చేదే మనం తయారు చేసుకోవాలి. మిషన్ టెస్ట్కి రానప్పుడు అనవసరం. ఇప్పుడు నైట్రిక్ యాసిడ్లో ఈ పూస నైట్రిక్ యాసిడ్లో వేస్తున్నాను ఈ రాగిని. ఇది నైట్రిక్ యాసిడ్ వేసాక మట్టి దిగాలి మనకి. ఆ మట్టి కూడా పిచ్చి చిరాగ్గా దిగకూడదు. మట్టి కూడా ఎలా దిగాలంటే బరువుగా దిగాల, నీళ్ళు వేస్తే తేలిపోకూడదు. అడుగున అలా కూర్చోవాలా. అది కరిగిస్తే మనం బీజానికి కలిపితే పని కావాలా. ఇదే వర్క్ ఎలాగ నేర్చుకోవాలి. ఇందులో చాలా మర్మాలు ఉంటాయి. ఇప్పుడు నేను చూపించేదంతా కూడా ప్లెయిన్గా మొదటి నుండి కరిగించటము అన్నీ చూపిస్తున్నాను. ఇందులో ఏం తేడా ఉండదు. ఫార్ములా మంచిదైతే ఎలా చెప్తే అలా జరుగుతుంది. కరెక్ట్గా చేస్తే కరెక్ట్గా జరుగుతుంది. ఇది మట్టి దిగింది, మంచి బరువుగా ఉంది. రసవాదులు బాగా తెలిసిన వాళ్ళు ఇది బంగారం అయితేనే ఇలా దిగుతుంది, బంగారం కాకపోతే నైట్రిక్లో మొత్తం రాయి కరిగిపోద్ది. అంటే ఇందులో కొంత బంగారం తయారైంది. దీన్ని ఇప్పుడు కలుపుడు చేసుకునేలాగా ఆలోచించాలి. అవుతుందో అవుతుందో చూడ.